నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కాజు టమాటా కర్రీని పుల్కా చేస్తున్నాను, చూసేయండి. ముందుగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయల మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత టమాటా కూడా పేస్ట్ చేసుకోవాలి. కుక్కర్ పెట్టి ఇప్పుడు ఆయిల్ వేసుకుని అందులో ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాయలు వేసుకుని ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకోవాలండి. కొద్దిగా వేగాక పసుపు, ఉప్పు అయితే వేయాలి ఇందులో. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తర్వాత టమాటా ఒకటి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఉంచుకుందాం. ఫస్ట్ ఈ టమాటా పేస్ట్ వేసి కొద్దిగా వేగాక ఈ టమాటా ముక్కలు కూడా వేసేయాలండి. కాసేపు మగ్గనివ్వాలి. తర్వాత కారం వేసుకుని సరిపడా మసాలా, చికెన్ మసాలా పొడి కూడా వేసి కొద్దిగా వాటర్ వేసి కలుపుకుని కుక్కర్లో పెట్టి రెండు విజిల్స్ అయితే వేయించానండి నేను మూత పెట్టి. తర్వాత ఇలా గ్రేవీ తయారవుతుంది. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు, కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. నైట్ టైం టిఫిన్కి ఇవి చాలా బాగుంటుందండి. చూసారా, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దాన్ని ఇలా అట్ల బండ మీద వేసి ఆయిల్ లేకుండా అటు ఇటు వేపుకోవాలండి. తర్వాత డైరెక్ట్ స్టవ్ మీద పెట్టి రెండు సైడ్లు కాల్చుకుంటే పుల్కా రెడీ అవుద్దండి. చాలా మెత్తగా బాగుంటాయండి పుల్కాలు కూడా. చూసారు, పుల్కా కూడా రెడీ అయిపోయినాయి. చాలా ఈజీగా మంచి టేస్ట్తో పుల్కాలు అయితే రెడీ అయిపోయినాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.